మీరు తాగుతుందిలే అందరూ గుర్రం ఎక్కారు సజ్జన్ గ్రేట్ అదేంటి ఇక్కడ టీవీ వస్తుంది నా రూమ్ లో రావట్లేదు అది కూడా విజమ్మా విధి కాదురా రూమ్ కేబుల్ కట్ అయిందంటే నువ్వే గుర్తు సైకిల్ కప్పుడు నా జీవితం నాకు నీ అమ్మ చూసే సీరియల్ నీకు నచ్చకపోతే కేబుల్ కట్ చేస్తాను ఒక నిమిషం వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను నన్ను టార్చర్ పెడుతూనే ఉన్నారు కేబుల్ ఎందుకు కట్ చేశారు హలో మేడం నేను కట్ చేశాను ఎవరు చెప్పారు ఇందాక మీరు అక్కడ నుంచి ఉన్నారు కదా అక్కడ కాక్కడ ఉంది కాక్ కట్ చేసి ఉండొచ్చు కదా నేను బయటికి రాగానే మీరు ఓవర్ గా బిహేవ్ చేశారు అంటే మీరే కట్ చేశారు నేను కటింగ్ నేనంత చీప్ గా బిహేవ్ చేయను మేడం చూడరా ఎంత చీప్ గా బిహేవ్ చేస్తున్నాడు మీతో మాట్లాడడం ఇంకెప్పుడన్నా నా జోలికి వస్తే మరీ అదిగా ఉంటది చూడరావీ ఎంత పొగరో ఒళ్ళంత ఎటకారం అందమే నక్కుంటే అంతే మరి బాబాయ్ ఏం బ్రభా తిన్నావా నేను తిన్నాను బాగుండు బాబు తినలేదు తినలేదా తినం ఈ రివ్యంజులు ఓకే లవ్ చేసావు రోజులు కరిగిపోతున్నాయి అక్కడ ఇంకా ఎయిట్ డేస్ చూడు ఫైవ్ డేస్ లో పడేస్తా ముదరదురా నువ్వు రావాల్సిందే వస్తావంతే ఆస్ట్రేలియాలో చదువుకుని వైజాగ్ లో ట్రైనింగ్ అవుతున్నాడు రానా అంటే టైం లేదు రాను అంటున్నాడు ఏదిటి హాయ్ రిషి ఏం రానంటున్నావు రా నేను విశ్వనాథ్ అంకుల్ని అంకుల్ని చూడు రిషి నువ్వంటే నాకు చాలా ఇష్టం ఎందుకంటే నా ఫ్రెండ్స్ పిల్లలు నీ అంత బాగా ఎవ్వరు ఎవ్వరలే నందిని తెలుసుకో నీకు తను లండన్ కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో గోల్డ్ మెడలిస్ట్ గోల్డ్ మెల్ డిస్ట్ నీ చాక్లెట్ దొంగం చేసేవేంట్రా అంటే నా క్యారెక్టర్ పెంచడం కోసం ఆ క్యారెక్టర్ అలా అలా తగ్గించాను మరి అంత తగ్గించాలా ఏంటి రావచ్చు కదా నందిని మన అప్పలనాయుడు కొడుకు రిషి ఆస్ట్రేలియా చదువుకున్నాడు వైజాగ్ ట్రైనింగ్ వచ్చాడు ఇక్కడికి రమ్మంటే రానంటున్నాడు నువ్వు చెప్పమ్మా ఒకసారి హాయ్ రిషి

నందిని ందిని కావాలని ఏడిపిస్తున్నట్టుందిరా అసలు నందికి మళ్ళీ చెప్తా సిగరెట్ ఇరా ఒరే నీ కడుపు మన నాకు అర్థమైంది ఎందుకు నా టెన్షన్ పడతావు ఆ వచ్చేవాడి పేరు రిషి చాలా స్టైల్ గా ఉంది కానీ వాడు ఎవరు అప్పిగాడికి రుచి రోషన్ పుడతాడా అప్పిగా సారీ సారీ నీకు అంటే ప్రాణం ఎవరన్నా స్విట్జర్లాండ్ గురించి మాట్లాడితే అలా వింటనే ఉంటుంది అదే ఇండియా గురించి కానీ గురించి ఎంత గొప్పగా ఉంచున్నాను అంటాడు ఒరేయ్ తెలుసో తెలియకు ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు

అక్కడ రోడ్లు ఉండంత నీట్ గా ఇక్కడ ఆఫీసులు కూడా ఉండవు మనం ఇక్కడ ఏసీ చేస్తేనే కూల్ అదే స్విస్ లో కంట్రీ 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 అంతా కూల్ ఇక్కడ మన రోడ్ల నీరు తిరిగా ఇల్ల నీరు గిరిగా గదిలో నీరు కెరుగ్గా ఉంటాయి అదే స్విస్ లో బ్రాడ్ రోడ్స్ బిగ్ హౌసెస్ అసలు మనం సుఖంగా ఇక్కడ ఇక్కడేమని చెప్పు మళ్ళీ జన్మ ఉంటే స్విస్ లో కుడతాం స్టప్ ఎట్ కరెక్ట్ గా ఉంది కదా ఇండియా గురించి నీకేం తెలుసు అని మాట్లాడుతున్నావు సుఖంగా బతకడానికి ఇక్కడేముందా ఇక్కడ మనుషుల మధ్య ప్రేమ ఉంటుంది అదింటే చాలు ఆస్తులు ఐశ్వర్యాలు లేకపోయినా చచ్చే వరకు హ్యాపీగా బతికేయచ్చు ఇక్కడ ఇళ్ళని ఇరుగ్గా ఉన్నా అలా ఫీల్ ఫీల్ అందరూ దగ్గరగా అవుతారు ఇక్కడే రక్త సంబంధం లేకపోయినా కూడా మనిషి అంటే మనిషి ప్రాణం ఇస్తారు కానీ అక్కడ రక్త సంబంధం ఉన్నా ఒకళ్ళనొకళ్ళు పట్టించుకోరు ఇన్నాళ్ళు నేనేం మిస్ అయ్యానో ఇక్కడికి వచ్చాకే అర్థమైంది ఈ నాలుగు రోజులు

కొడడు ఎ وړడు మా అక్క షటిల్ అసలు ఆడదు బాస్కెట్ బాల్ అంటే ప్రాణం తెలుసా ఐడియా అవదు ఒరేయ్ ఎనీ ప్రాబ్లం ప్రాబ్లం వంకాయ నీ అక్కకి బాస్కెట్ బాల్ ఇష్టమైతే ఏంటి లేకపోతే ఏంటి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నావా పిచ్చిన అడుకుల్లాగా మేము బాస్కెట్ బాల్ కోట్ రెడీ చేస్తే నువ్వు వచ్చి ఆడించుకున్నావా నక్కు వరాపా ఆ లుక్ ఏంట్రా పిచ్చోడు లోపొయిపోయినను

Thought was that It's not a <laughs> toy. Nandini? Yeah. Hi, I'm Rishi. Oh. Hi. Hi, I'm Rishi. So, shall we start the game?